కలుపుకుంటే దగ్గర ఇలా కలుపుకొని
ఆయన ఒక్కనే తీయాలి లేకు.
బాగుంది పచ్చడి.
ఇట్లా ఎర్రగా ఇలా కలుపుకొని
ఈ ఆవకాయ పచ్చడి చాలా బాగుంది.
అబ్బా ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. పొలాల్లో మా డాడీ నేను 2 సంవత్సరాలు ఉన్నప్పుడు చనిపోయాడు ఫ్రెండ్స్.
ఏటా ఈడానే ఉందిరా.
మా అమ్మ దాదింది చిన్నప్పటి నుంచి కష్టపడి.
మీ తాత ఎడగొడతా.
గిన్నె నాకు
ఫ్రెండ్స్ మేము చాలా రోజుల తర్వాత పొలం కాడికి వచ్చేసరికి మా తాతయ్య, మా నాయనమ్మ, మా డాడీ చనిపోయారనమాట. అన్నం చేసుకుందామని అన్నం తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
నీకు నచ్చింది సి
గులాబ్ జామ్ తీసుకొచ్చింది, తిన్నారు. ఇంకేం తెచ్చారు?
పోనీ
తిను.
రైస్ తెచ్చాము. మా బామ్మ టేస్ట్ చేస్తున్నావు, ఎలా ఉన్నాయి తిని చెప్పేసారా?
మా మిస్సెస్ వాటర్ తెచ్చింది పొలం కాడికి అని చెప్పు.
ఎట్లున్నాయి బామ్మది? సూపరా?
కానీ
వాటర్ తీసుకొచ్చాము. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇలా పొలాలలో ఇలా చేయాలంటే. అందులోనే కూర్చొని తింటావా నాన్న అన్నం?
అసలు ఇంకా పని వాళ్ళు ఉన్నప్పుడు ఏమో ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా నాని.
చిన్ను నువ్వు కూడా అందులోనే కూర్చొని తింటావా?
నాని పని వాళ్ళు వచ్చినప్పుడు ఏమో ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా.
ఫ్రెండ్స్ అన్నం తెచ్చాము, రైస్ తెచ్చాము, తినడానికి ప్రిపేర్ అవుతున్నాము.
చూపిస్తుందా? చూపిస్తా
రైస్
నాని.
ఏం చేయలేదు, పచ్చడ, మ్యాంగో పికిల్ కొత్తగా పెట్టాము, రీసెంట్గా పెట్టాము.
మీరందరూ మాట్లాడుతున్నారు. ఎర్ర ఎర్ర మాంసం
పెరుగు చూపెట్టు. మా బామ్మాడికి ఎర్రగొర్ర మాంసం అని చెప్తే తినడానికి గురికొచ్చిండు, పచ్చడి చూసిండు, కథం
నాని
దూరం వేండా
పెరుగు పరిశాన్ అయ్యిండు.
పెరగాల లేదా బర్రె పెరిగి ఉంటుంది.
సాల్ట్.
ఎర్ర మాంసాలు ఎంత మోసం చేస్తా బా, తిందామని మటన్ తిందామని నేను వస్తే
చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి నాకు మా బామ్మాడి తింటలేదు.
నేను నిజంగానే అట్ట అయిపోయినా మటన్ అనుకున్నా కానీ మామిడికాయ
అరే పచ్చడిని మించిన టేస్ట్ ఏడుంటుందిరా?
నేను వీడియోలో పడాలి.
పచ్చడిని మించిన టేస్ట్ ఎక్కడ ఉంటుందో చెప్పు.
ఎట్లయినా మేము పొలం కాడికి అన్నం గిన్నం తెచ్చినామంటే నువ్వు మామిడికాయ
అన్నం పెట్టుకున్నాం.
ఎందుకు నేను ఒక ప్లేట్ ఎక్స్ట్రా తెచ్చినంటే కోటి కోసమే తెచ్చినట్టుంది.
వావ్, నువ్వు అడ్వాన్స్ కాలేదు.
అసలు ఆయన రాత్రి చికెన్ తిన్నాడు, ఇంకా మామిడికాయ పచ్చడి చూడైతే బాగా తింటాడులే.
మామిడికాయ పచ్చడి ఎర్ర పొలాల్లో తింటే ఆ టేస్టే వేరు.
అబ్బా నిజంగా నీ లుక్ కూడా మారిందిగా పచ్చడిది స్టైలు,
ఎట్ట మారింది?
ఎర్రగా పొలానికి తగ్గట్టుంది, మన మట్టికి తగ్గట్టుంది.
ఎర్రగా ఇలా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్,
నాకు వెళ్ళిపోయి
ఎర్రగా కలుపుకొని ఆహా
రండిరా.
ఇట్లా ఇట్లా కలుపుకొని, ఇంకా మా బొమ్మని కూడా మంచిగా కలుపుకుంటుండు. ఇట్లా కలుపుకొని ఎర్రగా కలుపుకొని
నువ్వు ఈడ ఫామ్ ఏమవుతావు కానీ యూట్యూబ్ చేయనా సరిపోద్ది.
ఇక పిచ్చెక్కిస్తారు వీళ్ళంతా. ఎట్టుందమ్మా మామిడికాయ పచ్చడా?
బాగుంది.
నైసా? మా పిల్లలు కూడా మంచిగా తింటారు కార్లో వస్తాను.
పచ్చడి బాగుందా?
ఇంత ఎర్రగున్నా కనుక ఇది కారం లేనిది.
కోటేష్ బాగుందా?
మరి పచ్చడి కారం అట్నే ఉంటుందిరా. మా బామ్మారిది కారం సరిపోలేదు ఫ్రెండ్స్.
అందుకే ఒత్తు కలుపుకోవచ్చు, ఒత్తు కలుపు, ఇంకా కలపాలి. ఇగో ఇట్లా కలపాలి.
పచ్చడి ఇలా కలుపుకొని
ఆయన ఒక్కనే తీయక నన్ను తీయకు.
బాగుంది పచ్చడి.
ఇట్లా ఎర్రగా ఇలా కలుపుకొని
ఇది ఆవకాయ పచ్చడి చాలా బాగుంది.
అబ్బా ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. పొలాల్లో ఇలా తింటే ఆ మజానే వేరు. ఎక్కువ ఇలాంటివి ఇష్టపడతారు.
నేను ఒకసారి ఆయన ఒకసారి ఆహ్వానించాలి.
అమ్మ పిచ్చెక్కిస్తుంది.
పెట్టలేక
ఇగో ఫ్రెండ్స్, మా తాతయ్య వచ్చాడు.
ఏ ఆడబెట్టరా చెట్టు దానికి అది పెట్టి అగో ఆడనే ఉండేవి.
మా తాతయ్య వచ్చాడు, thank you. మా నాయనమ్మ వచ్చింది, మా నాయనమ్మ వచ్చింది.
ఇద్దరు వచ్చిరుగా.
మా డాడీ ఎక్కడుండు?
మెయ్యేడి మీదే పట్టు.
నాని ఇద్దరు దగ్గరుండే మాట్లాడుతారు.
దగ్గర వచ్చారు.
మెయ్యేడి ఒక బత్తాయి కదా దెబ్బకురి.
ఆడ అన్నం ఉంది తెలుసా?
అవును
ఇంకో మీ డాడీ దూరంగా ఉండే.
నాని అన్నం ఉంది నాని అక్కడ.
మా డాడీ అక్కడే ఉండు, రావట్లేడు ఇంకా.
ఆకలి అవుతులే.
మా డాడీ నేను 2 సంవత్సరాలు ఉన్నప్పుడు చనిపోయాడు ఫ్రెండ్స్.
రా ఈడ అన్నం ఉందిరా.
మా అమ్మ దాదింది చిన్నప్పటి నుంచి కష్టపడి.
మీ తాత నిలగొడతా.
గిన్నె నాకు కాకపోతే మీ తోటలోకి వెళ్తుంది బత్తాయి చాలా మాదే ఈ బత్తాయి తోట, మా అన్నోళ్ళది.
ఫ్రెండ్స్ ఇంక వెళ్తున్నాం, ఇంటికి వెళ్దామని ఫిక్స్ అయినాం.
అలసిపోయిండు.
ఈరోజు చాలా ఎంజాయ్ చేసాం మా పొలంలో, చాలా ఎంజాయ్ చేసాం.
రే క్యాప్ ఎక్కడుంది? చిన్న క్యాప్
వచ్చారు మా తాత, మా నాయనమ్మ, మా అమ్మ, మా అమ్మమ్మ.
చిన్ను.
ఏ ఎటు పోతున్నారు?